ప్రార్థనా సేవ కొరకు నిజంగా సిద్ధపడిన వాళ్ళు టైంని పోగొట్టుకోవద్దు. అది మోషే పరిచర్య. ప్రార్థన కొరకు ఖచ్చితంగా మీకు పిలుపు వచ్చినప్పుడు ఖచ్చితంగా కలవండి, టైంని పోగొట్టుకోవద్దు. నీకంటూ మిగిలే శేషం ఏదన్నా ఉందంటే అదే. రేపు దేవుని దగ్గర నిత్య బహుమానం నువ్వు పొందడానికి నీకు ఆధారం అదే. స్తోత్రం. అట్లా చేయకుండా, దైవ సేవ చేయకుండా నేను పాట ఎత్తుకోగానే నీవిచ్చు బహుమతులను ఎగురుకుంటా పాడావంటే అబద్ధం అవుతుంది అది. నువ్వు సేవ చేయలేదు, ఏం లేదు. నీవిచ్చు బహుమతులు ఏంది, ఏం చేసావని ఇస్తాడేంది? కిరీటాలు బహుమానాలు పోటు పడితే కాదు. నువ్వు బతుకంతా ఏసైన సబ్బురుద్దినట్టు రుద్దనమే సరిపోయా. వాడటమే. ప్రభా ఇవ్వు, అజ్జే ఇజ్జే అజ్జే ఇజ్జే, కూలోడికి పని చెప్పినట్టే నా నువ్వు మోకాళ్ళు వేస్తే. స్తోత్రం. ఏమండి అంతేనా? మోకాళ్ళు వేసావంటే ఇక కూలోడికి పని చెప్పి అదే రే ఇదే అన్నట్టే కదా నువ్వు ఏసైకి చెప్పేది. ప్రభా ఆ సంగతి చేయనైనా, ప్రభా ఈ సంగతి చేయనా అంటే ఇక ఆయన నువ్వు చెప్పే మాటలన్నీ పరిగెత్తాడు. ఊహించుకోండి ఒకసారి వేసాను అట్లా ఎంత దారుణంగా ఉందో జీవితం అంతా. రేపు అక్కడ పోయిన తర్వాత అమ్మా సబ్బురుద్దినట్టు రుద్దేవరా నన్ను మాత్రం, భలే వాడేవరా బంగారు కొండ. మరి ఏందనుకున్నా మామూలు వాడకం కాదు ప్రభు అన్నది. స్తోత్రం. అదే మహావాడకం అమ్మ, భలే వాడా. చూసాలే కానీ పక్కకు బాగుంటాడు. ఏం ప్రభా మరి నాకేమి ఇది వాడుకున్నందుకా? వాడుకున్నందుకు కాదు, వాడబడ్డ వాళ్ళకి, నా చేతిలో వాడబడ్డ వాళ్ళకి, నా కాలి కింద చెప్పులు అరిగిపోయిన వారికి, నా చేతిలో ఆయుధంలా తరిగిపోయిన వారికి, నా కోసం మంచులా కరిగిపోయిన వారికి, నా కోసం వాడబడ్డ వాళ్ళకి ఇది రా, వాడబడ్డ వాళ్ళు రండి అని పిలుస్తాడు. పొద్దస్తమానం వాడుకోవటం కాదు, వాడబడింది జీవితం. వాడుకున్న వాళ్ళకి కాదు మెప్పు, వాడబడిన వాళ్ళకి మెప్పు. తమ్ముడు అర్థమవుతుందా? ఎవరి కోసం వాడబడాలి? అందుకే సేవకు వచ్చాం. స్తోత్రం. ఏసైనా వాడుకోవటం స్టార్టింగ్లో వాడుకున్నాం, తర్వాత తెలుసుకొని వాడుకోవటం కాదు వాడబడటంలో. దీన్నే అపోస్తల కార్యములో అన్నాడు, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యం. ఇప్పటిదాకా మనం పుచ్చుకునే స్టేజిలో ఉన్నాం. ఏసై దగ్గర మోకాళ్ళుని, జనాల దగ్గర కానీ ఏసై దగ్గర కానీ పుచ్చుకునే స్టేజిలో ఉన్నాం. మోకాళ్ళు వేసిన కాడ నుంచి అది ఇవ్వు, ఇది ఇవ్వు, అది ఇవ్వు, ఇది ఇవ్వు, అజ్జే ఇజ్జే ఇవ్వు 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 ఇవ్వు, జలగకు ఇమ్ము ఇమ్ము అని ఇద్దరు కుమార్తెలు ఉన్నారని జలగ వ్యవహారం చేశాం మనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది కాదు, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట, ఇచ్చుట, దీనులకు ఇచ్చుట, దరిద్రులకు ఇచ్చుట, దిక్కులేని వారికి ఇచ్చుట, అభాగ్యులకు ఇచ్చుట, దేవుని పని కొరకు ఇచ్చుట. అంతేకాదు జీవితమును కూడా, సమయమును, జ్ఞానమును, టాలెంట్, తలాంతు దేవుని కొరకు ఇచ్చుట ధన్యం. ఏది ధన్యం? ఇచ్చుట ధన్యం. ఆ ధన్యకరమైన మెట్లోకి రావాలి. సబ్బురుదినట్టు రుద్ది ఏసైను వాడుకోవటం కాదు, ఏసై కోసం వాడబడాలి. అది మన కోరిక కావాలి. నీకోసం నేను వాడబడాలి ప్రభువా, నీ చిత్తం నెరవేర్చాలి, నన్ను వాడుకో, నీ కొరకు నన్ను వాడుకో అని నీ కన్నీళ్ళు ఉండాలి ఏసై దగ్గర. నేను ఆయన పాదాలు పట్టుకొని ఏమేడ్చాను తెలుసా? నీ కొరకు నీ కొరకు నన్ను వాడుకో, అయితే నా ప్రాణం తీసుకో అని ప్రార్థన చేశా. రెండు వేల ఆరు ఏడులో మర్యాదగా నీ కొరకు వాడుకో, లేకపోతే నా ప్రాణం తీసుకో, నన్ను బతకనియొద్దు భూమి మీద. ఎందుకు బతకాలి? నిన్ను వాడుకోవడానికి బతకాలా నేను? లేదు, నన్ను వాడుకోవడానికి కదా నువ్వు నన్ను పుట్టించింది. నా తల్లిదండ్రులు వద్దనుకుంటే నన్ను పుట్టించావు, నువ్వు కావాలనుకుంటే కాదు, నువ్వు అనుకొని పుట్టించావు. మరి నీకోసం వాడబడకపోతే తిని తాగి సుఖించడానిక నేను బతకాలి భూమి మీద? అది బతికేనా? నా కోసం నేను బతికింది బతికేనా? అది కాదు, నేను నీ కోసం బతకాలి.
బతికింది బతుకేనా? అది కాదు.
అలాంటి బతుకు నాకు ఇస్తే నేను నన్ను బతకని, లేకపోతే నా ప్రాణం తీసుకో ప్రభు.
నేను
నా అంతటి నేను చస్తే నరకానికి వెళ్తాను, నా ప్రాణం నువ్వు తీసుకుంటే గొడవ ఉండదు. నీకోసం వాడుకుంటే నన్ను బతకని, లేకపోతే తీసుకొని ఏడ్చా దేవుని మంద. నా ప్రాణం తీసుకోలేదు కానీ అభాగ్యుణ్ణి, అల్పుణ్ణి, అనర్హుణ్ణి, అయోగ్యుణ్ణి ఆయన వాడుకోవటం మొదలుపెట్టాడు. ఆయన నోటి బోరగా, ఆయన చేతి పాత్రగా వాడుకోవటం మొదలుపెట్టాడు. వాడుకోవటం మొదలుపెట్టాడు.
వాడుకోవటం మొదలుపెట్టి
వాడుకున్న యజమానుడు కడుపు నింపుకుండా ఉంటాడా? వస్త్రం ఇవ్వకుండా ఉంటాడా? భూలోకంలో ఒక యజమానుడు మనలో వాడితేనే నెలకి ఖచ్చితంగా జీతం ఇస్తాడే. ఎన్ని రేట్లు నమ్మకస్తుడు నా యేసయ్య. సంవత్సరాల వెంబడింపులో లాకేతం ఇస్తే లేదా, కొమ్మిస్తే ద్దు అన్న పదాలే నా డిక్షనరీలో లేకుండా చేశాడు ఆయన.
డిక్షనరీలో లేకుండా లేదు లేదు అన్న పదాలు లేదు అన్న పదాలు.
లేదు లేదు అన్న పదాలే ఉంది అనేటట్టు చేశాడు ఆయన. ఏమర్థమైంది నాయన నీకు?